Hello friends, ఈరోజు ఈ వీడియోలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్న స్టూడెంట్స్లో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్ లేదా ఓబీసీ ఎన్సిఎల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటే వీళ్ళు కౌన్సిలింగ్ టైంలో వాళ్ళ యొక్క రిజర్వేషన్ సర్టిఫికెట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు ఈ సర్టిఫికెట్స్ గురించి అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు చెప్తున్నాను అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ లేదా ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికెట్కి మీరు అప్లై చేసుకున్న తర్వాత సుమారుగా ఒక నెల రోజులు టైం పడుతుంది. అంటే మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అప్లై చేసుకుంటే కౌన్సిలింగ్ టైం నాటికి డిలే అవ్వచ్చు. అందుకనే నేను ముందుగానే ఈ విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే చాలా మందికి డౌట్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ లేదా ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికెట్స్ మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఇంతకు ముందు తీసుకున్నాము, అవి పనికొస్తాయా లేదా అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. అంతేకాదు అసలు ఎవరికి ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది అనేది కూడా డౌట్ ఉంది. అలాంటి వాళ్ళ కోసం నేను కొంచెం బ్రీఫ్ గా మీకు ఈ విషయాన్ని తెలియజేయాలి అనుకుంటున్నాను. ఇక్కడ E W S O B C N C L certificate validity గురించి చెప్తున్నారండి. అంటే ఇప్పుడు ఈ సర్టిఫికెట్ ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఉంటే అది పనికొస్తుందా లేదా, లేదా కొత్తగా తీసుకోవాలి అంటే అసలు ఎప్పుడు తీసుకోవాలి, దీనికి సంబంధించి ఇక్కడ క్లియర్ గా స్టేట్మెంట్ లాగా పాస్ చేస్తున్నారు. E W S O B C N C L candidates shall obtain E W S or O B C N C L certificate for the year twenty twenty-four to twenty-five issued by the Tehsildars on or after April first twenty twenty-four అన్నారు. అంటే ఈ టూ కేటగిరీ స్టూడెంట్స్ కూడా తప్పనిసరిగా తహసీల్దార్ ఆఫీస్ నుండి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎగ్జామ్ కి అపీర్ అవుతూ ఉన్నారు కాబట్టి ఈ కౌన్సిలింగ్ కి మీరు అప్లై చేసుకోవాలి అంటే తప్పనిసరిగా మీరు తీసుకునే సర్టిఫికెట్ ని ఏప్రిల్ ఫస్ట్ రోజు కానీ లేదా ఆ తర్వాత కానీ తీసుకుంటేనే అది వ్యాలిడ్ అవుతుంది. దానికంటే ఒక్క రోజు ముందు తీసుకున్నా సరే అది పని చేయదు అని చెప్తున్నారు. అంటే మార్చి థర్టీ ఫస్ట్ తీసుకున్నా సరే అది పనికి రాదు, దాన్ని బేస్ చేసుకుని మీకు సీట్ అలాట్మెంట్ ఇవ్వరు అని ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఎవరైతే E W S O B C N C L category students ఉన్నారో మీ రిజర్వేషన్ లో మీకు సీట్ అలాట్ అవ్వాలి అంటే తప్పనిసరిగా మీరు రాబోయే ఏప్రిల్ ఫస్ట్న లేదా ఆ తర్వాత అంటే ఫస్ట్ తర్వాత మాత్రమే మీరు తహసీల్దార్ ఆఫీస్ దగ్గర నుండి ఈ సర్టిఫికెట్ ని పొందాలి. దాన్ని మాత్రమే కౌన్సిలింగ్ టైంలో మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు ఈ కౌన్సిలింగ్ కి ముందే చెప్తున్నాను అంటే ఒక సర్టిఫికెట్ రావాలి అంటే మినిమం మీకు ఒక నెల రోజులు పడుతుంది. సో నీట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత స్కోర్ చూసుకొని అవసరమో లేదో డిసైడ్ చేసుకుందాము, అప్పుడు అప్లై చేసుకుందాము అంటే చాలా టైం పడుతుంది. కొన్ని వేల మంది అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి మీకు చాలా డిలే అవుతుంది. సో అందుకనే మీరు అలర్ట్ గా ప్రతి సర్టిఫికెట్ ను కూడా అన్ని గ్యాదర్ చేసుకొని పెట్టుకుంటారు అనే ఉద్దేశంతో మీరు ఎలాగో ఇది మార్చి నెల, సుమారుగా ఒక త్రీ వీక్స్ లో ఈ మార్చి మంత్ క్లోజ్ అయిపోతుంది, ఏప్రిల్ ఫస్ట్ వస్తుంది కాబట్టి మీరు రెడీగా ఉండి తహసీల్దార్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఈ సర్టిఫికెట్స్ కి అప్లై చేసుకోండి. నీట్ ఎగ్జామ్ అయిపోయి కౌన్సిలింగ్ జరగబోయే నాటికి మీ చేతిలోకి సర్టిఫికెట్ వచ్చేస్తుంది. సో మీరు ధైర్యంగా మీరు రిజర్వేషన్ ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అర్థమైంది కదా? సో మీరు తీసుకోవాల్సింది ఏప్రిల్ ఫస్ట్ రోజు కానీ లేదా ఏప్రిల్ ఫస్ట్ తర్వాత కానీ మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ ముందు తీసుకొని ఉంటే అది పని చేయదు. సో మీరు వెళ్ళి మరలా రిక్వెస్ట్ చేసుకొని తర్వాత మాత్రమే తీసుకోవాలి. అంటే ఒకవేళ వాళ్ళు ఇవ్వము అన్నారు అనుకోండి, మీరు ఏం పర్పస్ చెప్పాలి అంటే మేము నీట్ ఎగ్జామ్కి అప్లై చేసుకుంటున్నాం కాబట్టి నీట్ ఎగ్జామ్ లో ఈ కండిషన్ మాకు ఇచ్చారు కాబట్టి మేము తప్పనిసరిగా ఏప్రిల్ ఫస్ట్ లేదా ఆ తర్వాత మాత్రమే తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంది కాబట్టి మాకు దయచేసి ఇష్యూ చేయండి అంటే ఈ ఫినాన్షియల్ ఇయర్ మాత్రమే సబ్మిట్ చేయమంటున్నారు, లాస్ట్ ఇయర్ కాదు అని క్లియర్ గా చెప్పండి. ఫినాన్షియల్ ఇయర్ అంటే మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఫినాన్షియల్ ఇయర్ కిందే లెక్క. సో మార్చి థర్టీ ఫస్ట్ లోపు ఇచ్చారంటే అది మీకు లాస్ట్ ఇయర్ ఇచ్చినట్లు వాళ్ళు. ఈ సంవత్సరానికి మీరు అడగండి, ఓకే, అడిగి తీసుకోండి. Next E W S O B C N C L certificate eligibility criteria అన్నారు. అంటే ఈ సర్టిఫికెట్ పొందాలి అంటే ఎలిజిబిలిటీ ఏముండాలి అంటే అసలు ఎవరికి ఈ సర్టిఫికెట్ ఇస్తారు, అర్హత ఏంటి అంటే మేజర్ గా ఉండాల్సింది annual family income should be less than eight lakhs. అంటే ఒక కుటుంబ ఆదాయం ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉంటేనే ఈ టూ కేటగిరీ స్టూడెంట్స్ కి కూడా సర్టిఫికెట్స్ ఇష్యూ చేస్తారు. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం మీరు జనరల్ కేటగిరీ క్రిందే లెక్క. అది ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ అయితేనే. అదే స్టేట్ కోటా కౌన్సిలింగ్ లో అయితే ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికెట్ అవసరం లేదండి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకైతే అది ఉంటే రిజర్వేషన్ వర్తిస్తుంది. ఓబీసీ ఎన్సిఎల్ లేకపోయినా O B C candidates B C A, B, C, D, E ఆ ఫైవ్ కేటగిరీస్ లో స్టేట్ కోటా కౌన్సిలింగ్ లో సీటు అలాట్మెంట్ పొందొచ్చు. సో ఈ ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికెట్ ని మాత్రం మీరు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ కోసం మాత్రమే యూజ్ చేసుకుంటారు. అర్థమైంది కదా? సో ఈ సర్టిఫికెట్స్ మీరు పొందాలి అంటే తప్పనిసరిగా ఎనిమిది లక్షల కంటే తక్కువ మీ కుటుంబ ఆదాయం ఉండాలి ఈ సంవత్సరానికి, వాళ్ళకి మాత్రమే మీకు ఇష్యూ చేస్తారు. నెక్స్ట్ ఇంకా డౌట్ ఏంటంటే చాలా మందికి అసలు కుటుంబ ఆదాయం అంటే ఏమేమి వస్తాయి అనేది చాలా మందికి డౌట్. అంటే నాతో చాలా మంది పేరెంట్స్ మాట్లాడింది ఏంటంటే, అంటే శాలరీ అనేది ఇన్కమ్ లో రాదంట కదా మేడం అని అడిగారు. కాబట్టి దానికోసమే నేను స్పెసిఫిక్ గా ఈ పాయింట్ మీకు మెన్షన్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు కౌన్సిలింగ్ కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో వెరీ క్లియర్ గా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ క్రింద స్టేట్మెంట్ లాగా నోట్ అని పెట్టి అక్కడ ఇచ్చారు. ఇంకా ఎవరైనా చూడాలి అనుకుంటే ఇక్కడ నేను ప్రూఫ్లు చూపించాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కానీ ఒకవేళ రెండు వేల ఇరవై మూడు ఇన్ఫర్మేషన్ బులెటిన్ Andhra Pradesh website Y S R U H S website లో కానీ లేదా తెలంగాణ స్టేట్ కేఎన్ఆర్ యూహెచ్ఎస్ వెబ్సైట్ లో కానీ అక్కడ రెండు వేల ఇరవై మూడు కౌన్సిలింగ్ కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ అవైలబుల్ గా ఉంటుంది. అది సుమారుగా జూన్ జూలై మంత్స్ లో ఉంటుంది. అది డౌన్లోడ్ చేసుకొని దానిలో అక్కడ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఫార్మాట్ ఇచ్చారు. ఒకవేళ మీకు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర నుండి తీసుకున్న సర్టిఫికెట్ కానీ లేకపోతే మీరు వాళ్ళు ఇచ్చినటువంటి ఫార్మాట్ నైనా డౌన్లోడ్ చేసుకొని సంతకాలు చేయించుకున్నా సరిపోతుంది తహసీల్దార్తో. అందుకని అక్కడ ఫార్మాట్ ఇచ్చారు, దానిలో మెన్షన్ చేశారు అసలు ఏమేం వర్తిస్తాయి ఈ ఇన్కమ్ కింద అనేది క్లియర్ గా మెన్షన్ చేశారు చూడండి. ఫస్ట్ the salary, అంటే శాలరీ అనేది కూడా కుటుంబ ఆదాయమే. ఓకే, నెక్స్ట్ అగ్రికల్చర్ అంటే భూములు ఏదైనా ఉంటే, పొలాలు ఉంటే అవి కూడా మీరు ఫ్యామిలీ ఇన్కమ్ కిందే తీసుకోవాలి. నెక్స్ట్ బిజినెస్, బిజినెస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా బిజినెస్ నుండి వచ్చేటువంటి ఇన్కమ్ కూడా ఈ ఫ్యామిలీ ఇన్కమ్ కిందే కౌంట్ అవుతుంది. నెక్స్ట్ ప్రొఫెషన్, ఒకవేళ అదర్ ప్రొఫెషన్స్ లో ఇంకా ఎవరైనా వర్క్ చేస్తూ ఉంటే ఈ ఫ్యామిలీ ఇన్కమ్ కిందే వస్తుంది. అంటే సో ఒక కుటుంబానికి సంబంధించి జీతం రూపంలో కానీ లేదా పొలాల నుండి కానీ లేదా బిజినెస్ నుండి కానీ లేదా ఇతర ఏ ప్రొఫెషన్ నుండైనా సరే, అంటే వేరే ఇతర ఏ వర్క్ నుండైనా సరే మీకు అమౌంట్ అంటే సంవత్సర ఆదాయం వస్తూ ఉంటే అవన్నీ కూడా ఈ ఫ్యామిలీ ఇన్కమ్ కిందకే వర్తిస్తాయి. సో దీనిలో ఎటువంటి అనుమానం లేదండి, శాలరీ కంపల్సరీ ఫ్యామిలీ ఇన్కమ్ లో ఉంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఓకే, సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎవరైతే E W S category O B C N C L certificate పొందాలి అనుకుంటున్నారో మీరు కౌన్సిలింగ్ టైం నాటికి మీరు సర్టిఫికెట్ ని రెడీగా ఉంచుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఏప్రిల్ ఫస్ట్ కానీ లేదా ఏప్రిల్ ఫస్ట్ తర్వాత కానీ మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని సర్టిఫికెట్ ని ముందుగా పొంది దాన్ని జాగ్రత్తగా మీ దగ్గర ఫైల్లో పెట్టుకోండి. కౌన్సిలింగ్ అప్పుడు మీరు దాన్ని అప్లోడ్ చేసుకుంటే మీకు ఈ రిజర్వేషన్ లో సీట్ అలాట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ లేదా ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీ రిజర్వేషన్ వర్తిస్తుందో వాళ్ళు తప్పనిసరిగా ఇన్ టైంలో ఈ సర్టిఫికెట్ ని పొంది కౌన్సిలింగ్ టైం నాటికి ఫ్రీ అవ్వండి. ఓకే, లేదంటే మీకు అప్పుడు చాలా డిలే అవుతుందండి, అనవసరంగా రిజర్వేషన్ కోల్పోవాల్సి వస్తుంది. సో ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియోని వాచ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. అలాగే నా YouTube channel name Menlo Tutorials, దీన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, wish all the best అండి. Thank you.